హలో అండి, అందరికీ నమస్తే. ODN kitchensకి స్వాగతం అండి. ఈరోజైతే పాలకూర వడలు చేస్తున్నానండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, మీరు కూడా ట్రై చేయండి. ఫస్ట్ అయితే ఒక బౌల్ తీసుకొని ఒక పావు కేజీ, ఒక 2 కట్టలు పాలకూరని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని మంచిగా నీటిలో కడిగేసుకొని ఆ బౌల్లోకి తీసుకోవాలండి. వాటర్ని అంతా పిండేసి తర్వాత ఒక 3 పచ్చిమిర్చి కట్ చేసుకొని సన్నగా పక్కన పెట్టేసుకోండి. తర్వాత 2 ఆనియన్స్ అండి, ఒకటి సన్న ముక్కలుగా కట్ చేసుకోండి, ఒకటేమో పొడవు ముక్కలుగా కట్ చేసుకోండి, కొంచెం డిఫరెంట్గా బాగుంటుంది. తర్వాత కొంచెం కొత్తిమీర కట్ చేసుకొని పక్కన పెట్టేసుకోండి. కరివేపాకును కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పక్కన పెట్టేసుకోండి. చూడండి, వీడియోలో చూపించిన విధంగా అయితే అవన్నీ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఆనియన్ ముక్కల్ని ఆ పాలకూరలో వేసి మంచిగా కలపాలండి. ఆ పాలకూర ఆనియన్ మంచిగా కలిపి మనకి కొంచెం రసంలాగా వస్తుంది. అది మంచిగా కలపాలండి. క్వాంటిటీ అనేది మంచిగా కలిపేసిన తర్వాత పచ్చిమిర్చి, కరివేపాకు ఇవన్నీ కూడా, కొత్తిమీర అన్నీ కూడా వేసి మళ్ళీ ఇంకొకసారి కలపాలండి. చూడండి, వీడియోలో చూపించిన విధంగా అయితే రావాలి. చూడండి, తర్వాత ఒక 3-4 స్పూన్లు శనగపిండి వేసుకోండి. తర్వాత ఒక 2 స్పూన్లు బియ్యం పిండి వేసుకోండి. చూడండి, బియ్యం పిండి వేసుకొని కొంచెం సాల్ట్ వేసుకోండి. తర్వాత కొంచెం పసుపు వేసుకోండి, కొంచెం కారం వేసుకోండి. ఎందుకంటే పచ్చిమిర్చి ఆల్రెడీ 3-4 వేసుకున్నాం కదండి. ఒకవేళ మేము స్పైసీ ఎక్కువగానే తింటామంటే కొంచెం ఎక్కువగానే కారం వేసుకోండి. నేనైతే కొంచెమే వేసుకున్నానండి. తర్వాత కొంచెం వాము కూడా వేసుకోండి. కొంచెం వాము, కొంచెం జీలకర్ర కూడా వేసుకోండి. టేస్ట్ బాగుంటుందండి. జీలకర్ర కూడా వేసుకోండి. ఉప్పు, పసుపు, కారం, వాము, జీలకర్ర అన్నీ వేసుకొని ఫస్ట్ వాటర్ వేయకుండానే కలపండి. దాంట్లో ఒక్కొక్కసారి మంచిగా కలిసిపోతుందండి ఆ పాలకూరకు వచ్చే నీరు వల్ల. లేకపోతే కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ, మరీ ఎక్కువగా పోసుకోకండి, కొంచెం యాడ్ చేసుకుంటూ కలపండి. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోండి. కొంచెం ధనియాల పౌడర్ వేసుకోండి. ఇవన్నీ వేసుకున్న తర్వాత కలిపేసుకోండి. వాటర్ వేసుకోకుండానే కలపండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి, మీరు కూడా ట్రై చేయండి. కొన్ని ధనియాలు వేసుకోండి. ధనియాలు అనేది ఆప్షనల్ అండి, మీకు ఇష్టం ఉంటే వేసుకోండి, లేకపోతే లేదు. నేను కొంచెమే వేసుకున్నాను. అవన్నీ మంచిగా కలపండి. కలిపి అవి దగ్గర పడేలాగా పిండి మనకి వడలు వేసుకోవడానికి వచ్చేలాగా ఉండాలండి.
చూడండి, అట్లా కొంచెం వాటర్ వేసుకొని కూడా కలుపుకోవచ్చు. ఒకవేళ శనగపిండి సరిపోలేదంటే కొంచెం వేసుకోండి. వేసుకొని ఇట్లా ముద్దలాగా మనకు వడలు వేసుకోవడానికి వీలుగా ఉండేటట్టు కలిపి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టేసుకొని ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత చిన్న చిన్న వడల్లాగా చేసుకొని చేత్తోనే, పేపర్ కవర్ ఏం అవసరం లేదండి, మనం చేత్తోనే చిన్న చిన్న రౌండ్గా చేసి తర్వాత చిన్నగా ఒత్తుకొని వడల్లాగా వేసుకోండి. ఒకసారి వడల్లా వేసుకుంటే ఒక్కొక్కసారి చిన్న చిన్న పకోడీల్లాగా కూడా వేసుకోవచ్చండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. వేడి వేడిగా పల్లీ చట్నీతో సర్వ్ చేసుకోండి. పాలకూర ఎవ్వరు తినని వాళ్ళు, ఇలా కొంతమంది ఉంటారు కదండి తినని వాళ్ళు, ఇలా ట్రై చేసి పెట్టండి, వాళ్ళు ఇష్టంగా తింటారు. చూడండి, ఇట్లా టూ సైడ్స్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా వేయించేసుకొని సర్వ్ చేసుకోవాలండి. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే పాలకూర వడలు. చూడండి, ఇట్లా చిన్న చిన్న వడల్లాగా చేసుకొని ఆయిల్లో వేసుకొని తీసేసి టూ సైడ్స్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా ఉంచి తీసేసి సర్వ్ చేసుకోవాలండి. మనం అప్పటికప్పుడు ఇవన్నీ అప్పటికప్పుడు చేసుకొని ఈవినింగ్ టైం స్నాక్స్ లాగా చేసుకొని, లేకపోతే పిల్లలకి బాక్స్లో కూడా పెట్టొచ్చండి. చూడండి, టూ సైడ్స్ బ్రౌన్ కలర్ వచ్చాయి. బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత సర్వ్ చేసుకోవడమేనండి. మీరు కూడా ట్రై చేయండి. ప్లీజ్ నా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కొంతమంది వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.